Total scale up చేసేసి after 13 years you're coming with Rajasaab.
Exactly.
So ఆ ఎంటర్టైన్మెంట్ అనేది, అంటే ఎంత చేసినా కూడా ఎంటర్టైన్మెంట్ అనేది చాలా ప్లెయిన్ అండ్ సింపుల్ ఉంటుంది మీ దాంట్లో, వేర్ పీపుల్ లాఫ్ అవుట్.
ఎగ్జాక్ట్లీ.
ఆ సింపుల్ స్టైల్, సింపుల్ ఎంటర్టైన్మెంట్ ఇందులో కూడా ఉంది.
డెఫినెట్గా సార్. ఎందుకంటే ఈ హీరోతో నోట్లోంచి ఎలాంటి మాటలు మాట్లాడిస్తే అవి దానికి వాల్యూ ఉంటుంది అనేది చాలా వర్క్ చేశాను సార్. ఎందుకంటే మనం రాసేసి ఆయన చేత మాట్లాడించడం కాదు, ప్రతి మాట చాలా వాల్యుబుల్ సార్. ఎందుకంటే ఆయన ఇట్లా చూసినా ఆయన చేతులు కూడా యాక్టింగ్ చేస్తాయి సార్, ఆయన ఫింగర్స్ కూడా యాక్ట్ చేస్తాయి. ఆయన వెనక నుంచి నడుస్తుంటే ఆ స్వాగ్ వేరే ఉంటుంది అసలు, వేరే లెవెల్. ఎందుకంటే నేను ఎవ్రీడే ఊరికనే అలా చూస్తుంటుంటే ఆయన ఊరికనే సరదాగా కూర్చున్న ఒక ఎనర్జీ, ఒక పవర్ ఉంటుంది అక్కడ. అంత ఒక అంటే వీళ్ళు ఊరికనే రెబల్ గాడ్ అని అనరు, నిజంగానే ఒక గాడ్ని చూస్తున్న ఫీలింగే ఉంటుంది. అందుకని అలాంటి పర్సన్తో ఆయన కిందకి దిగి వచ్చేసేవాడు. కానీ డార్లింగ్, నేను యాక్చువల్గా మీరు ఆ షార్ట్ చూస్తే లాస్ట్లో తాత వైర్ కొరికేశాడంట్రా అనేది నేను అక్కడ కార్నర్లో చిన్న టేబుల్ వేసి డార్లింగ్ ఇక్కడ కూర్చుని ఆ పక్కనున్న లైట్ లాగి ఇలా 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 భయపడతారు, ఇది డైలాగ్ అని చెప్తే, ఎందుకు బల్ల తీసి కింద కూర్చుంటాను అన్నాడు ఆయన. నేను షాక్ అయిపోయాను. కింద డార్లింగ్ పర్లేదు, ఊరుకో డార్లింగ్, దిగిన తర్వాత మొత్తం దిగిపోవాలి, ఇంకా మనం కింద అది ఇది వెనకడేయకూడదు అన్నాడు. అంటే ఆయన ఈ సినిమా ఆ క్యారెక్టర్కి ఏం కావాలని అంటే ఇంకా అది ఇవ్వడానికి రెడీ అయిపోతారనమాట. అదే అలా మీరు డెఫినెట్గా ఈ జానరు, ఈ సినిమా మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ నాకు మెయిన్ ఈ సినిమా ఎందుకు చూడాలని అంటే చాలా బిగ్ స్టార్స్ అని అంటే ఓన్లీ కొంతమంది ఏంటంటే నరకటం మీదే ఉంటుంది. అంటే ఎంతమంది 1000 మందిని నరికితే ఇంకా ఇంకా పెద్ద రేంజ్, 2000 మందిని నరికితే ఇంకా అట్లా అలా వెళ్ళిపోతున్న ఈ టైంలో యాక్చువల్గా ఒక బిగ్ స్టార్ కిందకి దిగి ఒక ఎంటర్టైన్మెంటు, that horror అంటే దానికి లిమిటెడ్ ఉంటుంది. అలాంటి జోనర్ని యాక్చువల్గా సెటప్ చేశారు. అందుకని ఇది నిజంగా బాగా ఆడుతుంది నమ్మకం. Thank you
sir Maruti గారు, యాక్చువల్లీ
SKN గారు, SKN గారు, SKN
Hi sir.
Horror అంటే మీ దాంట్లో సార్.
sir. Sir ఒక్క నిమిషం ma'am.
SKN గారు.
मैं स्मिता श्रीवास्तव, दैनिक जागरण से। Thank you so much.
Yes ma'am.
Teaser is very nice. I request you all to please speak in English or sometime in Hindi because it's very difficult for us to understand anything.
Yes sir, yes ma'am, please.
Yeah. So my question is from Vishnu Prasad ji. Aamir ने अभी कहा था कि फिल्मों को जो है हम ऑडियंस के घर पे पहुंचा रहे, थिएटर में आती नहीं है कि हम पहले बता देते हैं कि वो किस प्लेटफॉर्म पे आ रही है। तो उन्होंने कहा वो सितारे ज़मीं को रिलीज़ होने के बाद तुरंत किसी डिजिटल प्लेटफॉर्म पे नहीं लाएंगे। तो ये एक बिजनेस मॉडल में चेंज करना कितना ज़रूरी है, क्योंकि ऑडियंस थिएटर नहीं आ रही है, कंप्लेन सिर्फ हिंदी सिनेमा की नहीं बाकी जगह भी है। तो are you thinking about it, how to change the business model?
It is not a business model driven, ma'am. It's content driven. If your content can offer to an audience to take an extra step to come to the theater and experience the experience will drive the content experience. So yeah, if the business model aligns to creating such content, people do come to theaters.
SKN గారు, SKN గారు, ఇక్కడ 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 లెఫ్ట్ రైట్ సైడ్.
Maruti గారు,
అన్న అన్న.
సో మీరు ప్రభాస్కి అభిమాని, ఈ సినిమాకి కో ప్రొడ్యూసర్గా పనిచేయడం ఎలా ఉంది?
అవును
పైగా మీ ఫ్రెండ్ మారుతి గారితో ఈ మూవీ చేయడం ఎలా ఉంది? మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
అన్న, ఎవరు అడిగింది?
To Asianet.
Thank you, thank you, thank you. Since 2010 I'm traveling with Maruti garu as professional. Since 2003 I'm traveling as a friend with him. I'm very glad traveling on this project and I'm very humble and happy to Vishwaprasad garu and People's Movie accept me in this project as a whatever what. ఈ సినిమా ఒకటే చెప్తున్నా, అంచనాలని మించి అంచనాలని ఇదే అదేదో. అందుకే మీకు ఏదన్నా ఇది ఉంటుందని టీ షర్ట్ మీద కూడా క్యాప్షన్ వేసుకొచ్చాం. December first week 2003 is Animal. December first week 24 is Pushpa, Pushpa 2, and December first week 25 is Rajasaab.
Producer గారు, Producer గారు,
మారుతి గారు,
Mr.
Producer గారు, విశ్వప్రసాద్ గారు,
Producer,
Maruti గారు.
ఇక్కడ అండి.
sir,
so మీ Producer గారు ఇక్కడ మీ Banner నుండి ప్రతి ఏడాది 3-4 సినిమాలు వస్తాయి.
you have been simultaneously.
బట్ లాస్ట్ ఇయర్ నుంచి డౌన్ అయినాయి. రీజన్?